పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు డిసెంబరు ఒకటవ తారీఖు. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు మరియు ముప్పై నాలుగవ వచనము నుండి ముప్పై ఆరవ వచనం వరకు. సూర్యచంద్ర నక్షత్రములలో సూచనలు కనిపించును. భూమిపై జాతులకు గడ్డుకాలము దాపరించును. సముద్ర తరంగ గర్జనలతో ప్రజలెల్లా అల్లకల్లోలమగుదురు. ఏలయన అంతరిక్ష శక్తులు కంపించును. ప్రజలు ప్రపంచమున సంభవించు విపత్తుల వలన భయముచే తమ ధైర్యమును కోల్పోదురు. అప్పుడు మనుష్య కుమారుడు శక్తితోనూ మహామహిమతోనూ ఆకాశమున మేఘారూఢుడై వచ్చుటను వారు చూచెదరు. ఇవి అన్నీయు సంభవింపనున్నప్పుడు ధైర్యముతో తల ఎత్తి చూడుడు. ఏలయన మీ రక్షణ కాలము ఆసన్నమైనది. తుచ్చ విషయాసక్తితోనూ త్రాగుడుతోనూ చీకు చింతలతోనూ మీరు మందమతులు కాక అప్రమత్తులై ఉండుడు. లేనిచో ఆ దినము ఆకస్మికముగా ఉచ్చువలే వచ్చి పడును. ఏలన ఆ రోజు భూలోకవాసులందరిపైకి వచ్చును. మీరు రానున్న సంఘటనల నుండి తప్పించుకొని మనుష్య కుమారుని సమక్షమున నిలబడుటకు కావలసిన శక్తిని పొందుటకు ప్రార్థించుచు జాగరూకులై ఉండుడి. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.